ధాన్యం స్థాయిలో కొనుగోలు చేసేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశామని జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ అన్నారు సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లిలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ జీ వి శ్యామ్ ప్రసాద్ లాల్ తో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమిల్ ఖాన్ మాట్లాడుతూ యాసంగి పంట ధాన్యం కొనుగోలు చేసేందుకు వీలుగా జిల్లాలో ప్రణాళిక చర్యలు తీసుకుంటున్నామని అన్నారు వ్యవసాయ మార్కెట్ యార్డులో మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించామని జిల్లాలో వరి కోతల ఆధారంగా మరో ఏడు రోజులలో పూర్తిగా మూడు వందల ఐదు ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు సంతోషంగా ఈ పెద్దపల్లి మార్కెట్ యార్డ్లో మన మొదటి పెద్దపల్లి జిల్లాలో మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది మన జిల్లాలో మూడు వందల ఐదు కొనుగోలు కేంద్రాలు ఇటువంటివి రాబోయే వారంలోనే మేము ప్రారంభించుకుంటున్నాం దాదాపు మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరకు ధాన్యం కొనుగోలు ఈసారి జరుగుతుందని మా అంచనా ఉంది దాదాపు లక్ష పైన లక్ష మంది పైన రైతులు వాళ్ళ ధాన్యాన్ని అమ్ముకోవడానికి మా మార్కెట్ యార్డ్కి మా ప్రిక్యూప్మెంట్ సెంటర్కి వస్తారని అనుకుంటున్నాము పూర్తిగా ఇక్కడ అందించాల్సిన సౌకర్యాలకి తయారై ఉన్నాము అవి ప్యాడి క్లీనర్లు అయినా ఉండేలాంటి టార్కోలిన్లు మీటర్ ఇటువంటివన్నీ ప్రభుత్వం ఆదేశాల మేరుగా ప్రభుత్వం సూచన మేరుగా నలభై ఎనిమిది గంటల్లో కొనుగోలు చేసిన ధాన్యాన్ని డబ్బులు కూడా అకౌంట్లో పడేటట్టు జాగ్రత్త పడుతున్నాం ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా పోయిన సీజన్లు అన్నీ చేసినట్టే ఈ సీజన్ కూడా మేము సక్సెస్ఫుల్గా ప్రొక్యూర్మెంట్ చేసుకొని రైతులు సంతోషంగా ఉండేటట్టు చూసుకుంటామని పూర్తి నమ్మకం మాకుంది థ్యాంక్స్ వేసే రైతులకు సంతోషంగా రైతులకు రావచ్చు వచ్చేటప్పుడు మేము ఎండాకాలంలో సేకరణ చేస్తున్నాం కాబట్టి వాటర్ ఇటువంటి మినిమం సపోర్ట్తో సహా కొన్ని ఆరాముగా చేసుకోవడానికి సౌకర్యాలు ఇటువంటివి ప్రొక్యూర్మెంట్ అన్నిటికన్నా తొందరగా అయితే రైతులకు అన్నిటికన్నా లాభం దాంట్లో అవుతుంది సో ప్రొక్యూర్మెంట్ అతివేగంగా అవడానికి మేము దృష్టి పెట్టుకున్నాం మౌలిక వసతులైనా ఇతర వసతులైనా ఎండని బట్టి తీసుకోవాల్సింది అందించాల్సిన వసతులన్నీ కూడా మా కొనుగోలు కేంద్రాన్ని అందిస్తున్నాను